నిడదవోలు నియోజకవర్గం ప్రజానీకానికి క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ అన్ని విషయాల్లో కూడా మంచి జరగాలని, భవిష్యత్ అంతా కూడా ఆనందదాయకంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, JANASENA party, Bharatiya Janata పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా ఈ నియోజకవర్గం నుంచి శాసనసభకు పోటీ చేస్తున్న నాకు మీరు సంపూర్ణమైనటువంటి విజయాన్ని అందించాలని, మీ పవిత్రమైన అమూల్యమైన ఓటుని గాజు గ్లాసు గుర్తుకు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక అగ్రగామి నియోజకవర్గంగా తయారు చేయడానికి, అభివృద్ధిని సంక్షేమాన్ని సమ్మిళితం చేస్తూ అభివృద్ధి సంక్షేమాల ఫలితాలని మీ అందరికీ అందజేయాలని, అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ, JANASENA party, భారతీయ జనతా పార్టీలో ఉమ్మడి అభ్యర్థిగా శాసనసభకు పోటీ చేస్తున్న నాకు గాజు గ్లాసు గుర్తు మీద ఓటు వేసి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. నిడదవోలు నియోజకవర్గాన్ని రాబోయే రోజుల్లో ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం రెండింటి సమ్మిళితంగా ముందుకు తీసుకెళ్ళడానికి నాకు బలాన్ని ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఇవాళ ఈ నియోజకవర్గం అన్ని రంగాల్లోనూ కూడా నిర్లక్ష్యం చేయబడింది. అనేక సమస్యలు అపరిష్కృతంగా ఉండిపోయాయి. వాటన్నిటిని పరిష్కరించాలన్నా, నిడదవోలు నియోజకవర్గానికి ఒక బంగారు భవిష్యత్తును ఏర్పాటు చేయాలన్నా మీరు తప్పనిసరిగా నాకు సహకారం అందించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ కందుల దుర్గేష్.